హిరణ్యకశిపుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మ ద్వారా ఒక వరము పొందాడు. ఆ వరము ఏంటంటే, తనని ఈ ముల్లోకాలలో రాత్రి కానీ పగలు కానీ ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ స్వర్గంలో కానీ నరకంలో కానీ ఎటువంటి అస్త్రశస్త్రాలతో కానీ ఎవరూ అతన్ని చంపకుండునట్లుగా వరాన్ని కోరుతాడు. ఆ విధంగా హిరణ్యకశిపుడు ముల్లోకాల ప్రజలని తన యొక్క దుష్ట శక్తితో గడగడలాడిస్తూ ఉంటాడు. అటు కొంతకాలం తర్వాత తనకొక పుత్రుడు జన్మిస్తాడు. అతని పేరు ప్రహ్లాదుడు.
రాజాది రాజ రాజమార్తాండ రాజగంభీర బ్రహ్మ వరప్రదాత అష్టదిక్పాలక హిరణ్యకశిపు సార్వభౌమ బహుపరాక్ బహుపరాక్.
ప్రహ్లాద్ మహారాజు తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదముని ద్వారా భగవంతుని గురించిన అనేకమైన లీలలను విని ఉంటారు. అవే ఇప్పుడు మాటల రూపంలో బయటకు వస్తున్నవి.
ప్రహ్లాద, ఈ ముల్లోకాలకు రాజు ఎవరు?
భగవాన్ విష్ణువు నాన్నగారు.
కాదు పుత్ర, ఈ ముల్లోకాలకు ప్రతినిధి నేను, మీ తండ్రినైన నేను హిరణ్యకశిపుడను.
కాదు నాన్నగారు, సర్వజీవులకు పోషకుడు రక్షకుడు ఆ విష్ణువు నారాయణుడే. నాన్నగారు, మీలో కూడా పరమాత్మ రూపంలో ఆ నారాయణుడే ఉన్నాడు.
ప్రహ్లాద, విష్ణువు మన రాక్షసులందరికీ శత్రువు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. నీకు మన శత్రువు ఎవరో తెలియాలి. అందుకే రేపే నువ్వు విద్యను నేర్చుకోవటానికి గురుకులానికి వెళ్ళు. ఎవరక్కడ?
చెప్పండి మహారాజా.
ప్రహ్లాదుని గురుకులానికి తీసుకువెళ్ళండి.
అలాగే మహారాజా.
ప్రహ్లాద, విద్య నేర్చుకోవటానికి ఒక లక్ష్యం ఉంటుంది. విద్య ద్వారా మన మిత్రుడెవరో శత్రువెవరో తెలుసుకోవాలి.
నాకు ఎవరూ శత్రువు లేరు గురుగారు.
ప్రహ్లాద, రాక్షసుల యొక్క శత్రువు దేవతలు మరియు ఆ దేవతల యొక్క రక్షకుడు విష్ణువు. కాబట్టి ఆ విష్ణువు మన రాక్షసులందరికీ శత్రువు.
గురువుగారు, అందరినీ పాలించేవాడు, పోషించేవాడు ఎలా శత్రువు అవుతాడు?
నీవు నా మాట వినవు, ఉండు, నీ పని చెబుతా. చెప్పు, విష్ణువు మనకు శత్రువని చెప్పు, చెప్పు.
ప్రహ్లాద్, నిన్ను గురువుగారు కొడుతున్నప్పుడు నీకు నొప్పి అనిపించలేదా?
లేదు, ఎందుకంటే నేను విష్ణువుని నిరంతరం తలుచుకుంటూ ఉంటాను. మీరు చెప్పండి, నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ.
కొంతకాలం విద్యను అభ్యసించిన తరువాత ప్రహ్లాద్ మహారాజ్ని అంతఃపురానికి తీసుకువస్తారు. ప్రహ్లాద్ మహారాజు గురుకులం నుండి ఇంటికి వచ్చిన తరువాత ఏమి జరిగిందో చూద్దాం.
ప్రణామాలు తండ్రి గారు.
దీర్ఘాయుష్మాన్ భవ. ప్రహ్లాద, గురుకులంలో ఏమి నేర్చుకున్నావు? గురువుగారు నీకు ఏమి నేర్పించారు? మన యొక్క ధర్మం ఏంటి?
నాన్నగారు, ప్రతి జీవి యొక్క ధర్మం తమ జీవితం మొత్తం భగవంతుడైన విష్ణువు యొక్క సేవలో నెలకొనడమే జీవుల యొక్క ప్రథమ మరియు ఏకైక ధర్మం.
గురువర్య, ఇదే నేర్పించావా నీవు నా కుమారునికి? నా శత్రువుని ప్రార్థించమని సేవించమని చెప్పావా?
క్షమించండి మహారాజా, ప్రహ్లాదుడు నా మాట వినడం లేదు. తిరిగి గురుకులంలో ఉన్న వాళ్ళందరికీ నారాయణుని మంత్రం పలికిస్తున్నాడు.
కుమారా, ఈరోజు నీ నుండి ఆ విష్ణు అనే భూతాన్ని తొలగించి వేస్తాను ఉండు.
నాన్నగారు, నాలో ప్రాణం ఉన్నంత వరకు నా నుండి విష్ణువుని ఎవరూ దూరం చేయలేరు.
అవునా? అయితే నీ ప్రాణాలు తీసి నీ విష్ణువుని నీ నుంచి దూరం చేస్తాను ఉండు. భటులారా, ఇలా రండి. ఇతన్ని తీసుకువెళ్ళి రాక్షస బాలురు అందరి ముందు చంపివేయండి. అది చూసి మిగతా బాలురందరూ హరినామాన్ని తీసుకోవటానికి కూడా భయపడాలి.
నీకు మృత్యువంటే భయం లేదా ప్రహ్లాద?
భగవాన్ విష్ణువు యొక్క నామాన్ని జపించడమే నా ధర్మం కాబట్టి నాకు భయం లేదు.
మా ధర్మం ఏంటో తెలుసా? మహారాజు చెప్పినటువంటి ధర్మాన్ని పాటించటం.
అయితే మీరు మీ ధర్మాన్ని పాటించండి, నేను నా ధర్మాన్ని పాటిస్తాను. నారాయణ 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 నారాయణ.
మహారాజా, ప్రహ్లాదుని చంపడం మా వల్ల సాధ్యం కావడం లేదు, క్షమించండి.
దానవీంద్ర, ప్రహ్లాదుడు నీ కుమారుడని భ్రమించుచున్నావు. ప్రహ్లాదుడు నీ కుమారుడు కాడు, నీ పాలిట మృత్యువు. మృత్యువుకు వేరొక మార్గము లేక నీ పుత్రుని రూపంలో ఉద్భవించినది. నీకు మరణం తప్పదు.
అవును, ప్రహ్లాదుడు నా పుత్రుడు కాడు. భటులారా, వెళ్ళి ప్రహ్లాదుని తీసుకురండి. ప్రహ్లాద, నిజం చెప్పు, ఎవరవు నీవు?
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నేను ఒకడిని తండ్రి గారు.
కాదు, నీవు మృత్యువు.
అది నీ భ్రమ.
ఈ గదను చూశావా? ఇది పరమశివుని యొక్క వరప్రసాదము. దీనితో నీకు మృత్యువు తప్పదు.
చావు పుట్టుకలు మన చేతిలో లేవు. ఆ శ్రీహరి యొక్క ఆజ్ఞ లేనిదే ఒక గడ్డి పోచ కూడా కదలదు.
అయితే నిన్ను చంపితే నీ హరి వచ్చి నిన్ను రక్షిస్తాడా?
మరి ఇంతవరకు నన్ను రక్షించినది ఎవరనుకున్నావు? ఆ శ్రీహరియే.
ఆ హరి ఎక్కడున్నాడో చెప్పగలవా?
చెప్పగలను. ప్రతి చోటా హరి ఉన్నాడు. అణువులోను పరమాణువులోను మరియు ఈ బ్రహ్మాండమంతటయు హరి ఉన్నాడు. హరి లేని చోటు ఏదీ లేదు.
అయితే ఈ స్తంభంలో నీ హరి ఉన్నాడా?
అవును, ఉన్నాడు.
అయితే చూపించు నీవు నీ హరిని.
జ్వలత్కరాళజిహ్వికా ధగత్కఠోరదంశ్రికా ప్రదీప్త దిగ్విదిక్తట ప్రచండ వహ్నికీలకా నటసహస్రశత సహస్ర కోటి కోటి కేసర ప్రభాసమాన భద్ర నారసింహతే నమో నమః. నారసింహతే నమో నమః.
Shri Narasimha Jaya Narasimha Jaya Jaya Narasimha Prahladesha Jaya Padma Mukha Padma Bringa.
నమస్తే నరసింహాయ.
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాదలాదదాయినే.
ప్రహ్లాదలాదదాయినే.
హిరణ్యాకాశీపూర్వక్షః.
హిరణ్యాకాశీపూర్వక్షః.
శిలటంకానకాలాయే.
శిలటంకానకాలాయే.
ఇతో నరసింహ పరతో నరసింహ.
ఇతో నరసింహ పరతో నరసింహ.
యతో యతో యామి తతో నరసింహ.
యతో యతో యామి తతో నరసింహ.
బాహే నరసింహో హృదయే నరసింహో.
హే నరసింహ హృదయే నరసింహ.
నరసింహమదిం శరణాం ప్రపద్యే.
నరసింహమదిం శరణం ప్రపద్యే.
నమస్తే నరసింహాయ ప్రహ్లాదలాదదాయినే. నమస్తే నరసింహాయ. తవ కరకమలవరే నకామద్భుతశృంగాం లలితా హిరణ్యకశిపో తనుభృంగా కేశవదృత నరహరిరూపా జ జగదీశ హరే జ జగదీశ హరే జ జగదీశ హరే.
తవ కరకమలవరే నాఖామద్భుతశృంగా Lalita Hiranyakashipu Tanubringa Keshavadrita Narahari Rupa Jai Jagadish Hare Jai Jagadish Hare Jai Jagadish Hare.
కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే.
కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే.
కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే.
కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే.
జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్
జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్ జయ నరసింహదేవ్.
జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.
జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్.